మానవాళి మనుగడకు చెట్లు కీలకమని మల్కాజ్గిరి MP ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. ప్రపంచానికి సవాలు విసురుతున్న గ్లోబల్ వార్మింగ్ను ఎదుర్కొనేందుకు మొక్కలు విరివిరిగా నాటాలని పిలుపునిచ్చారు. కంటోన్మెంట్ మడ్ఫోర్డ్ వద్ద కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్తో కలిసి మొక్కలు నాటి పాఠశాల విద్యార్థులతో కలిసి నీళ్లు పోశారు. ప్రధాని మోదీ పిలుపు మేరకు అమ్మ కోసం ఒక మొక్క నాటాలనే నినాదంతో కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. కాలుష్య కోరల్లో చిక్కకముందే ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని కోరారు.
కుటుంబం మంచి చెడు చూడడంలో తల్లి పాత్ర ఎంత గొప్పదో, మానవాళిని కాపాడేటువంటిది వృక్షాలు మాత్రమే. ప్రపంచవ్యాప్తంగా ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా అన్ని దేశాలు ఆందోళన చెందుతున్న అంశం గ్లోబల్ వార్మింగ్ గురించి. ప్రకృతి విధ్వంసం అయిపోతుంది, ఎకలాజికల్ బ్యాలెన్స్ తప్పిపోతూ ఉంది, మనిషి మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో జీవకోటికి రక్షణ ఇచ్చేది, తల్లిలాగా కాపాడేది చెట్టు అని చెప్పి గుర్తించి ఇవాళ నరేంద్ర మోడీ గారు అనేక రకాల రిఫార్మ్స్ తీసుకొచ్చారు.